సార్, మరో 15 ఏళ్ళు మాదే అధికారం. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా విడిపోమంటున్న డిప్యూటీ సీఎం. మన్యం జిల్లాలో ఆయన వ్యాఖ్యలు, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు.
అవును, ఇంతకుముందు ఎవరు చూసినా కానీ జ్యోతిబాస్ లాగా 25 ఏళ్ళు పాలిస్తామనేవాళ్ళు. ఇప్పుడు 10 ఏళ్ళు ఎందుకు తగ్గించారో కానీ నాకు తెలియట్లేదు. 15 ఏళ్ళు 15 ఏళ్ళు అని జగన్మోహన్ రెడ్డి ఏమో 30 ఏళ్ళు అని, ఆయన 15 × 2 ఆయన 30 ఏళ్ళని. మరి ఇదేదైనా న్యూమరాలజీ ప్రకారం వస్తుందా, సంఖ్యాశాస్త్రము ఏమైనా ఉందా నాకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ అయితే ఆ కొండ కోణంలోకి వెళ్ళినా కానీ 15 ఏళ్ల పాలన అన్నదాన్ని వదిలిపెట్టకపోవడం అనేది మనం గమనించవచ్చు. నేను నిన్న కూడా మాట్లాడాను, అప్పుడప్పుడే ఆయన పర్యటన ఇంకా ఆయన ప్రసంగాలు అవి జరగలేదు.
అవును
ఒకందు నేను సంతోషిస్తున్నాను, అభినందిస్తున్నాను కూడా. ఆయన ఈ డోలీలు వీటిని తప్పించడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని ఒక మాట అన్నారు. అంతకుముందు కూడా అన్నారు, కానీ ఆగడం లేదు. ఈ పర్యటనలో దాని మీద మీరు చర్యలు తీసుకుంటే ప్రజలు, గిరిజనులు సంతోషిస్తారు అన్న మాట మనం అనుకున్నాం, అన్నాం. అదే ఆయన కూడా అక్కడ చెప్పడంతో పాటు ఇంకొక మాట చెప్పాడు, మూఢనమ్మకాలు మంచిది కాదు, మూఢనమ్మకాలు చాలా చెడ్డవి, ఈ మూఢనమ్మకాలతో మీరు చాలా నష్టపోతున్నారు, ఎవరు వచ్చి ప్రోత్సహించినా కానీ మీరు వాటికి గురి కాకండి, నష్టపోకండి అని చెప్పారు. నిజంగా ఈ దేశాన్ని, మన సమాజాన్ని కూడా అనేక మూఢనమ్మకాలు పీడిస్తున్నాయి.
అవును.
పవన్ కళ్యాణ్ గిరిజనులకు చెప్పింది నా ఉద్దేశంలో పురజనులకు కూడా, అర్బనైట్స్ కూడా వర్తిస్తుంది. బహుశా అన్ని చోట్ల పవన్ కళ్యాణ్ ఈ మెసేజ్ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. గిరిజనులకు మాత్రమే మూఢనమ్మకాలు కాదు, చాలా చాలా. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే varma, ఒక శాసనసభ సభాపతి యజ్ఞం చేశాడంటే ఏమని, వాస్తు బాగాలేదని ఆ శాసనసభది. లేకపోతే తెలంగాణలో సచివాలయంలోకి ఎందుకు రాలేదంటే వాస్తు అని, లేకపోతే ఇటుంటే గేట్ అని అటని, ఇవన్నీ ఏ నమ్మకాలో నేను ఏం చెప్పలేను. పవన్ కళ్యాణ్ ధైర్యంగా అక్కడ చెప్పాడు కాబట్టి ఇదే ప్రతి చోట కూడా దీన్ని చెప్పాలి ఈ పద్ధతిలో అనేది. ఇంకా మూడోది మీరు అన్న 15 ఏళ్ల వ్యవహారం. అక్కడ ఆయన ఏం చెప్పాడంటే నేను చీఫ్ మినిస్టర్తో మాట్లాడతాను అని చెప్తున్నాడు. చెప్తుంటే కింద నుంచి సీఎం సీఎం అని అరుస్తున్నారు. నేను సీఎంను కాదు డిప్యూటీ సీఎంను అని చెప్పాడు. నేను ముఖ్యమంత్రిని కాదు ఉప ముఖ్యమంత్రిని, మీరు ఈ విషయం గమనించాలి అని చెప్పడం అని చాలా ఆసక్తికరమైంది. అంటే ఈ అవకాశాన్ని తీసుకొని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ముఖ్యమంత్రి, నేను ఉప ముఖ్యమంత్రి, నేను సహాయ లేదా అనుబంధ ఉపపాత్రలో ఉంటాను అనే ఒక మెసేజ్ చాలా స్పష్టంగా ఇచ్చినట్టు కనిపిస్తుంది. అయితే ఇలా అన్న పవన్ కళ్యాణ్ గతంలో లాగా 15 ఏళ్ళు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉంటాడని అనలేదు. అంటే మీరు మరీ సూక్ష్మ పరిశీలన, ఎందుకంటే కింద వెంటనే కామెంట్స్ పెడుతుంటారు మనకు, మీరు కోడిగుడ్డు మీద ఈకేలు ఇవన్నీ కూడా అంటే తమ సొంత హక్కు అనుకుంటారు వాళ్ళు. మాట్లాడిన దాంట్లో అలా ఎందుకు మాట్లాడారని ఆలోచించటం అంటే 15 ఏళ్ళు అధికారంలో ఉంటాము అని చెప్పడంతో సరిపెట్టారు.
15 ఏళ్ళు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉంటారు అన్నది గత 2-3 సార్లు చేసిన ప్రకటన స్పందన వచ్చింది. కాబట్టి I think is sensitive. అంటే బయట జరుగుతున్న చర్చ, తన అభిమానుల్లో సాగుతున్నటువంటివి ఒకవైపు ఏమో వాటిని సవరిస్తూ తను అనుకున్న చెప్తూనే ఒక మెసేజ్ అయితే కన్వే చేస్తున్నారు. ఇంక మళ్ళీ ఒకసారి కనుక పవన్ కళ్యాణ్ 15 ఏళ్ళు చంద్రబాబే ఉండాలని అనుంటే చర్చ మళ్ళీ ప్రతి చోట అలా అనకుండా మేమే అధికారంలో ఉంటామని ఆయన చెప్పడం అన్నది అది ఒక విధంగా.
అవును.
ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన, ఇక్కడ శాసనసభ్యులు ఎవరు, లేకపోతే ఇక్కడ మాకు ఓట్లు వేయని జిల్లాలకు చోట్లకు కూడా మేము వస్తున్నామని. నిజానికి అధికార కార్యక్రమంలో మాకు ఓట్లు వేసారా లేదనేది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఒకసారి ఒక ప్రభుత్వం వేస్తున్నారా మీరు, ఒకసారి ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఓట్లు వేసిన వాళ్ళు వేయని వాళ్ళు అందరికీ వర్తిస్తుంది కదా. ప్రతిపక్ష ప్రదేశము ప్రభుత్వ ప్రదేశం అని విడిగా ఏమి ఉండదు. ఏదైనా కొండల్లోకి వెళ్ళటం, వెళ్ళి అక్కడ తన మాట నిలబెట్టుకోవడానికి వచ్చానని చెప్పడం, ఈ ఉత్పత్తులు ఇవన్నీ మాట్లాడటం. మూడోది, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడినట్టుగా ఒక సమస్య వచ్చినా కానీ చాలా తీవ్రమైన కుటుంబంలో జరిగినా కానీ గట్టిగా అక్కడే నిలబడడం, ఇవన్నీ కూడా మంచి విషయాలే.
అవును
మరి ఇంకా బహుశా సింగపూర్ వెళ్ళొచ్చాక ఆయన విషయాలన్నీ మాట్లాడతారేమో, మనం చూడాలి.
సార్.
ఉమ్మడి కార్యక్రమంగా జరిపారు మొత్తానికి.
ఓకే.
15 ఏళ్ళు వైసీపీకి ఛాన్స్ ఇవ్వం అన్నదానికి మటుకు ఆయన కట్టుబడి ఉన్నట్టున్నాడు గట్టిగా.
అవును సార్. అమరావతి కేంద్రం గుడ్ న్యూస్. 4.